హే గైస్, ఇది వచ్చేసి day two. Day two రోజు వచ్చి రెడ్ కలర్ అనమాట. ఇంకా పప్పి తను కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత అయితే ఇంకా ఒక ఒక సైడ్ పూజ పూజ ప్రిపరేషన్ ప్రిపరేషన్స్ అన్నీ చేస్తుంటే ఇంకొక సైడ్ అయితే నేనైతే వంట చేస్తున్నా అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి. ఇంకా తను కాలేజ్ నుంచి వచ్చే వరకు లేట్ అవుతుంది, ఇంకా వంట చేసుకోవడానికి కాదు కాబట్టి ఇంకా నేను కూడా ఈవినింగ్ స్నానం చేసి అమ్మవారికి అయితే నైవేద్యం వండుతున్నా అనమాట. ఆ రోజు ఇంకా పప్పి ప్రిపరేషన్స్ అన్నీ చేసిన తర్వాత నైవేద్యం వండి అమ్మవారికి చూపించి పప్పి అయితే తీసుకుంటుంది కదా ఫస్ట్. ఇంకా ఇక్కడ వచ్చేసి మా డింపుల్ పాప, మా ఆడపడుచు మనవరాలన్నమాట. ఇంకా చూసిరు కదా ఎంత ముద్దుగా చప్పట్లు కొడుతుంది. ఇక్కడ హారతి ఇస్తుంటే ప్రతిదానికి జై శ్రీరామ్ అంటుందన్నమాట. ఇంకా మా పప్పి అయితే పూజ స్టార్ట్ చేసింది. ఫస్ట్ దేవుడికి దీపం పెట్టింది, తర్వాత అగరబత్తీలు అయితే ముట్టించింది అనమాట. ఇంకా డేస్ అన్నీ అయిపోతున్నాయిలే, ఏంది ఇంకా త్రీ సెవెన్ డే ఇంకా త్రీ ఫోర్ డేస్ అయితే అయిపోతుంది అనుకున్న లోపే మా ఆటంకం వచ్చింది. ఇంకా త్రీ డేస్కే పూజ అయితే ఆపేసేసినాము. ఫోర్త్ డే అయితే కంటిన్యూ కాలేదు. ఇంకా ఇక్కడైతే దేవుడికి అమ్మవారికి అయితే హారతి ఇస్తుంది. ఇంకా ఈ అంటే పప్పితో పాటు ఓన్లీ ఉపవాసం లేను, పప్పితో పాటు నేను కూడా మార్నింగ్ లేచి స్నానం చేయడం అట్లా అయితూ జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా ఈవినింగ్ కూడా తనకైతే కాలేజ్ ఉంటుంది కాబట్టి ఏం వర్క్ చేయలేకపోతుంది. అందుకే మార్నింగ్ మార్నింగ్ కొంచెం తొందరగానే లేవడం అట్లా అయితే జరుగుతుంది. ఇంకా పూజ అయితే అయిపోయింది, పప్పి మొక్కేసింది. తర్వాత మా డింపుల్ పాప మా కావేరి అయితే మొక్కుతుంది అనమాట. ఇంకా చిన్నగా ఉండే వాళ్ళు ముద్దు ముద్దుగా మాట్లాడతారు కదా, ఈ ఇవాళ రేపు రేపటి పిల్లలు అంటే చాలా ఫాస్ట్గా ఉంటారు కదా, అంత ఫాస్ట్గా మాట్లాడుతుంది, అంత మంచిగా మాట్లాడుతుంది అది మా డింపుల్. ఇక్కడైతే నేను కూడా దేవుడికి అయితే మొక్కుతున్నా. నేనైతే ఇంకా అమ్మవారికి అయితే టమాటా పప్పు వితౌట్ ఆనియన్ వితౌట్ గార్లిక్ చేసిన అనమాట, ఎప్పుడు చేయలేదు. ఇక్కడ వచ్చేసి పాయసము, ఇంకా రైస్, ఇంకొచ్చేసి ఆలు కర్రీ చేసిండే.